అందరికీ నమస్కారం. ఈరోజు మనం 16/3/2024 శనివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, ఫాల్గుణ మాసము, శుక్లపక్షము, సప్తమి, రాత్రి 9:42 వరకు ఉండి తదుపరి అష్టమి ప్రారంభమవుతున్నది. రోహిణి నక్షత్రం సాయంకాలం 4:08 వరకు ఉండి తదుపరి మృగశిర నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 6:27 నుంచి 8:02 వరకు. వర్జము ఉదయం 8:11 నుంచి 9:47 వరకు. తిరిగి రాత్రి 9:55 నుంచి 11:34 వరకు వర్జ వ్యాప్తి ఉందన్న విషయాన్ని తెలుసుకోండి. అమృత ఘడియలు మధ్యాహ్నం 12:57 నుంచి 2:33 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుంచి 10:37 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.